సింహాచలం దేవస్థానంలో పులిహోర ప్రసాదంలో నత్తలు వచ్చాయని ఫిర్యాదు చేసిన వారిపై ఈ ప్రభుత్వం నాన్ అవైలబుల్ కేసులు పెట్టడం దుర్మార్గమని వైఎస్సార్ సిపి అధికార ప్రతినిధి యనమల నాగార్జున యాదవ్ ఆగ్రహం వ్యక్తం చేశారు బాధ్యులైన అధికారులపై చర్యలు తీసుకుని ప్రసాదం నాణ్యతను మరింత పెంచేందుకు నిర్దిష్టమైన ప్రమాణాలు ఏర్పాటు చేయాల్సింది పోయి భక్తులపైనే కేసులు పెడుతోంది చంద్రబాబు ప్రభుత్వం అంటూ విమర్శించారు ఇత్యంత ఘోరమైనటువంటి అపచారం నరసింహస్వామి వారికి జరగడం యావత్ భక్త జనం కూడా తీవ్రమైనటువంటి దిగ్బాంతలోకి వెళ్ళింది మొట్టమొదటి అంశమే కాదు ఇటువంటి ఎన్నో జరిగినాయి గతంలో ఇదే సింహాచలంలో చంద్రోత్సవం సమయంలో గోడ కూలి కొంతమంది భక్తులు మృత్యువాత పడినటువంటి సంఘటన కూడా మనం చూసాం ఈ రోజు భక్తులు పులిహార ప్రసాదాన్ని స్వీకరిస్తే ఆ స్వీకరించినటువంటి పులిహార ప్రసాదంలో నత్తలు రావడం జరిగింది ఆ దంపతులైనటువంటి భక్తులు అయా మేము తీసుకున్నటువంటి ఈ పులిహోరలో నత్తలు వచ్చాయని మళ్ళీ ఆ కౌంటర్ దగ్గరికి వెళ్లి అక్కడ అధికారులకి విన్నవిస్తే నిర్లక్ష్య పూర్తమైనటువంటి సమాధానం వారికి చెప్పడమే కాకుండా వారి దగ్గర ఆ ప్రసాదం పాకెట్ను లాక్కుని మీ దిక్కున చోటు చెప్పుకోండి ఈ విషయాన్ని మీరు బయటకు చెబితే మీ పైన చర్యలు తీసుకుంటామని వారిని బెదిరించి వారిని భయోత్పాతులకు గురి చేస్తే వారు సింహాచల అధికారుల యొక్క నిర్లక్ష్యాన్ని కూటమి ప్రభుత్వం చేసినటువంటి అపచారాన్ని ప్రజలకు తెలియజేస్తూ ఒక వీడియో రిలీజ్ చేసి భక్తులందరూ ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి కళ్ళ కద్దుకొని తినాల్సినటువంటి ప్రసాదం ఈసారి నిశితంగా గమనించి తినాల్సినటువంటి దుర్బర స్థాయికి సింహాచల ఆలయ నిర్వహణకి నిర్వహణ ఉందని వారు తెలియజేస్తూ వారు ఒక వీడియో పోస్ట్ చేస్తే ఈ ప్రభుత్వం అత్యంత ఘోరంగా తమ తప్పుని ఎంచి చూపినటువంటి ఆ భక్తుల పైన మత విశ్వాసాలని రెచ్చగొట్టారు అనేటువంటి నెపంతో నాన్ బెయిలబుల్ సెక్షన్స్ తో వారిపైన కేసు కట్టడం చూస్తే చంద్రబాబు నాయుడు గారు మీరు ఇంతకంటే దిగజారరు అని ఈ రాష్ట్ర ప్రజలు అనుకున్న ప్రతిసారి మీరు మించిన దిగజారిపోతున్నారు ప్రసాదంగా స్వీకరించారు అని ఒక డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ జరిగి తరువాత తరువాత జరిగేటువంటి కార్యక్రమాల్లో చేసేటువంటి ప్రోగ్రామ్ లో పొరపాట్లు జరగకుండా ఉండడానికి ఒక నిర్దిష్టమైనటువంటి విధానం ప్రణాళిక చేయాల్సింది పోయి బాధ్యులైనటువంటి అధికారుల పైన చర్యలు తీసుకోవాల్సింది పోయి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు నిర్లజ్జగా నిస్సుగ్గుగా భక్తుల పైన కేసు పెడుతున్నారంటే ఒకటి అర్థం అవుతుంది రెడ్ బుక్ రాజ్యాంగం అనేది రాజకీయ నాయకులు వేధించడానికో వ్యాపారస్తుల్ని బెదిరించడానికో కాదు చివరికి దేవుడికి కూడా రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతుందని అర్థం అవుతుంది దైవ భక్తుల కూడా రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తూ ఒక దాష్టికాంకానికి తెగబడుతున్నారని అర్థం అవుతుంది ఈ రోజు మీ అందరికి చూపిస్తున్నాం ఇదిగోండి భక్తులు వారికి వారు ఇన్స్టాగ్రామ్ లో అప్లోడ్ చేసినటువంటి ఫొటోస్ ఇవి చంద్రబాబు నాయుడు గారు మీరు చేస్తున్నటువంటి ఈ దేవస్థానంలో రాజకీయాల్ని ప్రజలు క్షమించరు యావత్ హిందూ ప్రజానీకం ప్రజా సంఘాలు భక్త జన సందోహం కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి ఇది చివరి హెచ్చరిక చేస్తున్నారు ఇకనైనా రాజకీయాలు మారి ఆలయాల నిర్వహణ కాస్త శ్రద్ధ పెట్టండి ఆలయాల్లో జరిగేటువంటి దైనందిక కార్యకలాపాల్లో ఎక్కడ కూడా అపచారాలు లేకుండా ఒక నిర్దిష్టమైనటువంటి విధి విధానాల పైన మీరు ఒక రివ్యూ చేయండి కాబట్టి ఎండోమెంట్ మంత్రి కాడి నుంచి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా డిమాండ్ చేస్తుంది దీనిపైన ఒక ఎంక్వైరీ చేయాల్సిందే ముందస్తుగా భక్తుల పైన పెట్టినటువంటి కేసుని ఉపసంహరించుకోవాల్సిందే